Hello friends, welcome to KSSR Vlogs. ఈరోజు ఈ వీడియోలో మటన్ కర్రీ చాలా టేస్టీగా, ఈజీగా, సింపుల్గా మేము ఎలా వండుకున్నామో చూపిస్తాను. ఈ మటన్ కర్రీని మేము కేజీన్నర మటన్తో చేస్తున్నాము. ఈ మటన్ని శుభ్రంగా 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్లు ఫ్రెష్గా దంచినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 7 స్పూన్ల ధనియాల పొడిని వేయాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అదేవిధంగా 6 టేబుల్ స్పూన్ల కారంని వేసుకున్నాము. కారం ఎక్కువగా తినేవారు ఇంకో 1 స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఇలా కారం, ఉప్పు అన్నీ వేసిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల పెరుగుని వేసుకున్నాము. అదేవిధంగా 2 పచ్చిమిర్చిని ఇలా మధ్యలో కట్ చేసుకొని వేసుకున్నాము. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరని వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా చేతితో కలుపుకున్నాము. ఇలా మొత్తం బాగా కలిపిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న నిమ్మ వక్క రసం పిండుకొని మొత్తం కలుపుకొని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా మసాలాలన్నీ పట్టేలోపు బయట కూడా ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిగడ్డ పేస్ట్ కోసం 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలని ఇలా కట్ చేసుకున్నాము. అలాగే 7-8 చెక్క ముక్కలు, 10-15 లవంగాలు, 6 యాలకులను ముందుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలను వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి 6 స్పూన్ల ఆయిల్ని వేసుకున్నాము. అంటే 2 గరిటెల ఆయిల్ని వేసుకున్నామన్నమాట. ఈ ఆయిల్ వేడైన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకున్నాము. 4 పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి కట్ చేసి వేసుకున్నాము. అలాగే ఒక చిన్న ఉల్లిగడ్డని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాము. అలాగే ముందుగా గ్రైండ్ చేసి పెట్టినటువంటి ఉల్లిగడ్డ పేస్ట్ని వేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఈ ఉల్లిగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక బిర్యానీ ఆకు, 2 స్టార్ పువ్వును వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడిని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపుని వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగానే కలిపి పెట్టుకున్నటువంటి మటన్ని వేసుకోవాలి. ఇలా మొత్తం మటన్ వేసిన తర్వాత పైనుండి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసుకొని ఈ ఆయిల్, మసాలాలు, మటన్ మొత్తం అన్నీ బాగా కలిసే విధంగా ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత పైనుండి మూత పెట్టి ఆ పైన వాటర్ని పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టి 15 మినిట్స్ ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి ఈ మటన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఆయిల్లో అయితే మటన్ చాలా బాగా ఉడికింది. ఇప్పుడు ఈ పైన పెట్టుకున్నటువంటి వాటర్ హీట్ అవుతాయి. ఈ వాటర్ని ఇందులో వేసుకుంటే మటన్ చాలా తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి హాఫ్ అన్ అవర్ ఉడికించుకోవాలి.
ఇలా మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. కుక్కర్లో వేసినట్లయితే 10 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మేము స్టవ్ పైన చేస్తున్నాం కాబట్టి ఈ మటన్ ఉడకడానికి 1 అవర్ టైం అయితే పడుతుంది. ఇలా మూత తీసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మటన్ ఉడికిందా లేదా చెక్ చేసుకోవడం కోసం ఒక పీస్ని తీసుకొని ప్లేట్లో వేసుకొని చేత్తో అంటే ఏ పీస్ కా పీసు సపరేట్ అయింది, అంటే మటన్ చాలా బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టి మరో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకొచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ మటన్ కర్రీని మేమైతే ఎక్కువ సూప్ లాగా చేయకుండా చిక్కని గ్రేవీ లాగా చేసుకున్నాము. ఇలా చేసుకున్నటువంటి మటన్ కర్రీని బగారా రైస్లోకి, అన్నంలోకి, చపాతీలోకి, పూరీలోకి, పరోటాలోకి, దేనిలోకి వేసుకొని తిన్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మటన్ కర్రీ స్మెల్ అయితే చాలా బాగుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఇలా మటన్ కర్రీని ఎక్కువ సూప్ లాగా కాకుండా ఇలా చిక్కని గ్రేవీ లాగా చేసుకొని తినండి. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తినాలి అనిపించే అంతలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ గ్రేవీ కొంచెం కూడా వదిలిపెట్టకుండా మొత్తం చాలా బాగా తినేస్తాము. ఇక్కడ మేమైతే వైట్ రైస్ కాకుండా బగారా రైస్ వేసామన్నమాట. బగారా రైస్లోకి మటన్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మటన్ బగారా రైసు పక్కకి ఉల్లిగడ్డలు, పక్కకి లెమన్, వీటన్నిటితో పాటు తింటే చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching. Thank you.